ది జయలక్ష్మి కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకులో దాచుకున్న తమ డిపాజిట్ సొమ్మును తక్షణమే అందించేలా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని బ్యాంకు బాధితుల సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఎండి యూసుఫ్, ఎస్ రామారావు కోరారు. స్థానిక ఆల్కట్ గార్డెన్స్ గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో ది జయలక్ష్మి కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ డిపాజిటర్ల బాధితులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఎండి యూసఫ్ అధ్యక్షత వహించి మాట్లాడుతూ బ్యాంక్ బోర్డు తిప్పడంతో ఇరవై వేల మంది డిపాజిటర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని వాపోయారు. తమ కష్టార్జితం సకాలంలో దక్కకపోవడంతో మనోవేదనకు లోనై అరవై మందికి పైగా మరణించారు అని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే బ్యాంక్ బోర్డును రద్దు చేసి కొత్త బోర్డును ఏర్పాటు చేసి తమ సొమ్మును ఇప్పించాలన్నారు. కార్యదర్శి ఎస్ రామారావు, కస్తూర్ రవికుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులు, ముఖ్యంగా పెన్షనర్లు, మధ్యతరగతి కుటుంబాలు సుమారు ఆరు వందల కోట్ల రూపాయలు డిపాజిట్లు చేశారన్నారు. అవి ప్రస్తుతం వడ్డీతో సహా వెయ్యి కోట్ల రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుందన్నారు. ప్ర ప్రస్తుత కూటమి ప్రభుత్వం బ్యాంకు బాధితులకు అండగా నిలవాలి అని విజ్ఞప్తి చేశారు.
ఆరు వందల కోట్లు ఉందండి. ఆరు వందల కోట్లు ఎఫ్డీలు వేసి ఉన్నారు. అప్పుడు ఆ అమౌంట్ దగ్గర దగ్గర ఇప్పుడు ఇంట్రెస్ట్లతో లెక్కేస్తే వెయ్యి కోట్లు పైన అయిపోతుందండి. దాని గురించి మెయిన్ బాధితులందరూ బాధలు పడి ఈ వేళ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేదండి. మాకు మెయిన్ రెండే రెండు ఉద్దేశాలండి. మా డబ్బులు మాకు రావాలి, ఈ కొత్త చైర్మన్ కొత్త బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని ఎన్నుకోవాలి, పాత చైర్మన్ పాత బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని రద్దు చేయాలండి. అంతా మేము కొంత ఆలోచించి ఏం చేయాలన్న దానికి ఈ నిర్ణయం తీసుకుని ఈరోజు మీటింగ్ పెట్టడం అనేది. మా డిమాండ్స్ ఏం కాదండి, చైర్మన్ గారు ఇప్పటి వరకు చేశారు మూడు సంవత్సరాలు, ఆయనకు ఆయనే సైడ్ అయిపోయి కొత్త బోర్డు చైర్మన్కి కొత్త బోర్డు బోర్డు డైరెక్టర్స్కి అవకాశం ఇస్తే మేము చేసి చూపిస్తామండి, వన్ ఇయర్ లోపల చేసి చూపిస్తాం. వీళ్ళు ఆ విధంగా చేయడానికి చాలా కాలాతీతం చేస్తున్నారు. మాదంతా ఒకటేనండి, బాధితులందరికీ మంచి జరగాల, ఇందులో ఒక్క పైసా ఫ్రాడ్ కానీ అన్యాయం కానీ జరగకూడదు, నీతి న్యాయంగా డబ్బులు బాధితులు డబ్బులు బాధితులు రావాలా.